Hello friends, welcome back to my channel Women's Paradise. So మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే ప్లీజ్ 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 సబ్స్క్రైబ్ చేయండి అండ్ లైక్ చేయడం, షేర్ చేయడం అస్సలు మర్చిపోకండి. సో ఈరోజు వచ్చేసి 2 డేస్ వ్లాగ్ అనమాట. Thursday and Friday 2 days vlog shoot చేసి పెట్టేస్తున్నాను. ఎందుకంటే కొంచెం వర్క్ ఉండడం వల్ల మార్నింగ్ నుంచి అసలు కొంచెం లెంతీ వీడియోలు షూట్ చేయడం అస్సలు కుదరలేదనమాట. సో అందుకని థర్స్డే రోజు మార్నింగ్ నుంచి ఏం షూట్ చేయలేదు. సో ఈవినింగ్ టైంలో కొంచెం బిట్స్ షూట్ చేశాను అనమాట. సో సంక్రాంతి కదా, పండగ వచ్చేసింది, మనం అప్పాలు చేసుకోవడం కంపల్సరీ కదా. సో ఈరోజు థర్స్డే రోజు వచ్చేసి మా అమ్మమ్మ అంటే మా హస్బెండ్ వాళ్ళ నానమ్మ వాళ్ళకి చేసామన్నమాట అప్పాలు. సో అవే చేసుకున్నారు వాళ్ళు. 2 టైప్స్ ఏమంటారు, గారెలు అండ్ చిన్న చిన్న మురుకులు ఉంటాయి కదా, సో అవి చేసుకున్నారు. అవి తినడానికి అలాగే అవి అయితే ఈజీగా తినడానికి దంగుతాయి కదా, సకినాలు లాంటివి హార్డ్గా ఉంటాయి, తినలేరు కాబట్టి. సో అవి చేయడం మార్నింగ్ ఎప్పుడో 12కి అట్లా స్టార్ట్ చేస్తే ఈవినింగ్ 4 అయిందనమాట, 4-5 అయింది. సో ఈవినింగ్ అయ్యాక టీ పెట్టేశాను. ఇల్లంతా క్లీన్ చేసుకోవడానికి కూడా ఒక 1 అవర్ పట్టింది. అదంతా పిండి స్మెల్, మళ్ళీ పిల్లలు ఉంటారు, అన్నీ ఆయిల్ మరకలు ఉంటాయి కదా, సో జారి కింద పడతారని మళ్ళీ అదంతా ఊడ్చేసి తడిగుడ్డ పెట్టేసుకున్నాక ఈవినింగ్ టైంలో సో టీ పెట్టేసి నేను ఇంకా స్నానానికి వెళ్ళమాట. ఎందుకంటే అంతా ఆయిల్ అదంతా పడుతుంది కదా మనకి, అప్పాలు చేసేసరికి ఆ పిండి అంతా మీద పడి ఆ స్మెల్ అంతా ఏదో వెగటుగా పుట్టినట్టుగా అనిపిస్తుంది. సో అందుకని స్నానం చేసి వచ్చాక టీ పెట్టేసుకొని తాగేసామన్నమాట. సో మనకి అప్పాలు చేసిన రోజు తినాలి తినాలనిపిస్తుంది కానీ అవి తినడానికి ఇంట్రెస్ట్ అనిపించదు అనమాట. అందుకని ఆ టీలో కొంచెం ఒకటి తినేసామన్నమాట. సో మార్నింగ్ చేసిన కర్రీ కొంచెం ఉండే అయిపోయింది. సో ఈవినింగ్ వచ్చేసి ఇట్లా ఎగ్ డ్రాప్ కర్రీ చేస్తున్నాను అనమాట. సో దీనికి కొత్తగా ఎగ్ డ్రాప్ కర్రీ అని పెట్టారు కదా, మనమేమో గుడ్డు కొట్టుకోసుకునే కర్రీ మామూలుగా అనుకుంటాం కదా. సో దీనికోసం ఏం చేసామంటే ఆనియన్స్ పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్నాను. ఒక 3 ఎగ్స్ తీసుకున్నాను. ఇప్పుడు 3 మెంబర్సే కదా. సో ఫ్రైడే మార్నింగ్ అందుకని ఏం తినలేము, మళ్ళీ ఊడ్చి పెట్టడం అని ఎక్కువ ఏం చేయలేదు, జస్ట్ కొంచెం లిటిల్ బిట్ చేశాను అనమాట. సో ఆయిల్ హీట్ చేసుకున్నాక దానిలో గరం మసాలా స్పైసెస్ అన్నీ వేసుకొని అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ఆనియన్ వేసుకోవాలన్నమాట. సైమల్టేనియస్గా నేను ఇక్కడ రైస్ కూడా కుక్ చేస్తున్నాను. సో మా వాడు ఎప్పుడు నా చేతిలోనే ఉంటాడు కదా, సో ఇప్పుడు కూడా ఆబ్వియస్గా నా చేతిలోనే ఉంటాడు. సో ఈ టమాటోస్ పచ్చిమిర్చి కొంచెం ఫ్రై అయిన తర్వాత జింజర్ గార్లిక్ పేస్ట్ పసుపు వేసి కలిపెట్టుకోవాలన్నమాట. ఇవి కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత పచ్చివాసన పోతుంది కదా జింజర్ గార్లిక్ పేస్ట్. సో అవి కొంచెం ఫ్రై అయ్యి పచ్చివాసన పోయిన తర్వాత ఉప్పు కారం వేసుకొని కలబెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు ఇలా ఒక ప్లేట్లో వాటర్ పోసుకొని పెట్టుకొని ఆ వాటర్ అనేది ఆనియన్ గ్రేవీలో యాడ్ చేసుకున్న తర్వాత మనం గుడ్లు ఉంటాయి కదా, సో అవి కొట్టేసి వేసుకోవాలన్నమాట. సో ఆ బిట్స్ మిస్ అయ్యాయి, అందుకే యాడ్ చేయలేదన్నమాట. సో మనం ఆనియన్స్లోనే ఉప్పు కారం వేసుకొని ఇట్లా వాటర్ పెట్టేసుకొని కుక్ చేసుకుంటే బాగుంటుంది టేస్ట్ వచ్చేసి కర్రీ. సో ఆ వాటర్ కర్రీలో యాడ్ చేసుకొని ఆ వాటర్ అనేవి కొంచెం బబుల్స్ లాగా కర్రీలో వచ్చిన తర్వాత ఎగ్స్ కొట్టేసి వేసుకొని సో ఇలా మెల్లిగా వాటిని తిప్పేసుకోవాలన్నమాట. అట్లయితేనే మనకు ఎగ్ షేప్ వస్తుంది, లేకపోతే అంతా బుజ్జిలాగా అయిపోతుంది అనమాట. సో అలా కొంచెం ఫ్రై అయిన తర్వాత కొత్తిమీరతోని మసాలా వేసుకుంటే చాలా చాలా బాగుంటుంది అనమాట టేస్ట్ వచ్చేసి కర్రీ. సో కర్రీ అయిన తర్వాత ఇక్కడ చూడండి మా వాళ్ళు యుద్ధాలు అనమాట. ఎంత అంటే అప్పుడప్పుడు ఏడుపు వచ్చేస్తూ ఉంటుంది, అస్సలు చేతిలోంచి దిగరు. ఇక దిగితే ఇట్లాంటి ఆటలు అన్నమాట. ఒక్కరిని కాకపోతే ఒకటి అంటే ఏదో దెబ్బ తగిలించుకునే ఆటలే ఆడతారు. సో ఇక్కడ నేను వచ్చేసి ఇక వాళ్ళకి పిల్లలకి తినిపించినాక హస్బెండ్ తిన్నాక నేను పెట్టుకున్నాను అనమాట. సో కర్రీ కొంచెం చట్నీ చేశాను మార్నింగ్. సో అదే అన్నమాట, అది వేసుకొని తిన్నాను. తిన్నాక చూసారు కదా, ఇంకా ఈరోజు అప్పాలు చేసేసరికి ఎక్కడ వరకు అక్కడనే ఉంది. సో ఆ బట్టలన్నీ ఫోల్డ్ చేయడానికి ఉన్నాయి. సో అవి ఫోల్డ్ చేసి ఇక్కడ అంట్లు చూసారు కదా, కిచెన్ నిండా మొత్తం నిండిపోయాయి. మార్నింగ్ ఫ్రైడే అస్సలుగా కుదరను అనమాట. సో అప్పుడే నైట్ మొత్తం క్లీన్ చేసి పెట్టేసుకున్నాను. సో క్లీన్ చేసి పెట్టేసుకుంటే చూడండి ఒక పెద్ద రిలాక్సేషన్ అనమాట నాకు, కిచెన్ అంతా క్లీన్గా ఉండిపోతే. సో మేము కొంచెం ఎర్లీగానే డిన్నర్ చేసేస్తాము. సో డిన్నర్ చేసేసినా కానీ పడుకోవడం మాత్రం 9-10 అయ్యిద్ది, ఎందుకంటే మా పిల్లలు అస్సలు పడుకోరు, వాళ్ళని పడుకోరు, మమ్మల్ని పడుకోనివ్వరు అనమాట. సో ఇది ఫ్రైడే రోజు అనమాట. ఫ్రైడే రోజు కూడా మార్నింగ్ నుంచి అస్సలు వీడియో షూట్ చేయడానికి కుదరలేదు, ఎందుకంటే ఆ రోజు మేము చేసామన్నమాట. అంటే మేము మా అమ్మ వాళ్ళు కాకుండా మేము చేసుకున్నాము. సో నేను వచ్చేసి ఏమంటే గారెలు, మనకు బూంది ఉంటుంది కదా, సో అదన్నమాట, అవి చేసాము. మా పెద్దోడికి కొంచెం స్నాక్స్ లాగా కూడా యూజ్ అవుద్దని, ఆ సకినాలు లాగా చేయనీకి రావన్నమాట, అందుకని చేయలేదు. సో ఎక్కడ చేసామన్నది చూపిస్తున్నాను. కట్టెల పొయ్యి మీద నేను చేస్తుంటే మా హస్బెండ్ కాల్చాడు. అంటే స్టవ్ ఉంది కానీ దానిపైన చేస్తే ఏమంటే మనకు అంత టేస్టీగా అనిపించవు, అందుకని అవి కొంచెం కాలిన కాలినట్టుగా అనిపిస్తాయి అనమాట. సో ఇక్కడ బయట చేయడం అయిపోయిన తర్వాత ఇలా మంచం వేసుకొని కూర్చున్నాము, కొంచెం రిలాక్సేషన్, ఆ ఫ్రెష్ ఎయిర్కు బాగుంటుందని. సో మా వాడు ఎప్పుడు చేతిలోనే ఉంటాడు, వాడిని కొంచెం సేపు వదిలిపెట్టి ఎటైనా వెళ్ళేద్దామన్నా.